హాయ్ అండి, నిమ్మకాయ పులిహోర ప్రిపేర్ చేసుకోవడానికి కావలసినవి పోపు గింజలు, శనగపప్పు అరగంట ముందు మనము నానబెట్టుకోవాలండి. తర్వాత మినప్పప్పు అది కూడా ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. ఇప్పుడు నిమ్మరసము నేను ఇలా బాటిల్లోకి తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు పోపు గింజల్లో 3 ఎండుమిర్చిని వేసి ఇప్పుడు వీటిని మనము సన్నగా చూడండి ఇలా కట్ చేయండి సన్నగా. ఎందుకంటే అందులో ఉన్న గింజలు బయటికి రాకుండా, అంటే మనకు రైస్లో ఆ గింజలు వచ్చాయంటే చాలా కారంగా ఉంటుంది కదండి, పిల్లలు తినరు. అందువల్ల కరివేపాకుని శుభ్రంగా కడిగి ఒక రెమ్మ కరివేపాకుని తీసి పక్కన పెట్టుకున్నాను. కొత్తిమీరను కూడా కడిగేసి సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చిని కూడా ఒక 5 పచ్చిమిర్చిని తీసుకొని సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అన్నము బాయిల్ చేస్తున్నానండి. ఇది ఎక్కువ బాయిల్ చేసుకోవద్దండి, మెత్తగా అవ్వకూడదు, కొద్దిగా పొడిగా ఉండేటట్లు చూసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని అది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు గింజలు, ఎండుమిర్చిని వేసుకొని కొద్దిసేపు వేగనివ్వాలి. మనము ఇప్పుడు పచ్చిమిర్చిని సన్నగా చీల్చుకొని కరివేపాకు పచ్చిమిర్చిని వేసి కొద్దిసేపు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదండి కొత్తిమీరని, దాన్ని కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని ఇప్పుడు తర్వాత పెట్టేటప్పుడు యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా ఇలాగా. ఇప్పుడు జీడిపప్పు పలుకుల్ని కొద్దిగా తీసుకొని వేస్తున్నానండి. అది మీ ఇష్టము, మీకు పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే లేదు జీడిపప్పుని. ఇప్పుడు ఇందులో మనము హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాం కదా, వాటర్ని మొత్తం వంచేసి శనగపప్పును వేసుకోవాలండి. కొద్దిసేపు వేగనిచ్చి ఇప్పుడు మినప్పప్పును కూడా వాటర్ వంచేసి మినప్పప్పును కూడా మనము యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే మినప్పప్పును కూడా యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు మినప్పప్పుని శనగపప్పుని కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి, మరీ మాడనివ్వద్దండి. కొద్దిగా కలరు చేంజ్ అయిన తర్వాత అన్నము పక్కన చల్లార్చి పెట్టేశానండి. అంటే చల్లగా అయిపోయింది రైస్ అంతా. కొద్దిగా పొడి పొడిగా ఉంచుకున్నాను కదా, తొందరగా చల్లగా చల్లగా అయిపోయింది. ఇందులో పసుపు కొద్దిగా, సాల్ట్ కొద్దిగా కలుపుకొని ఇందులోనే నిమ్మరసము కలుపుకోవాలండి. పసుపు తిరువాతలో వేయలేదు, ఎందుకంటే అందులో వేసామంటే మనకు కలర్ రాదండి రైసు. అందుకనే మనము ఈ రైస్లో కలుపుకోవాలి పసుపుని. ఇప్పుడు ఈ రైస్లో కలిపేసాం కదండి బాగా. ఇప్పుడు తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పోపు గింజలను కూడా వేసి మొత్తం కలుపుకోవాలండి. మార్నింగ్ టైము లంచ్ బాక్స్కి చాలా త్వరగా అయిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి నిమ్మకాయ పులిహోరని. పిల్లలు కూడా బాగా తింటారు ఇలాగ కానీ చేశారంటే మీరు లంచ్ బాక్స్. దీనికి కాంబినేషన్ ఆలు ఫ్రై ఉంటే ఇంకా బాగుంటుందండి. నాకు టైం లేక నేను చేయలేదు. ఇంకొక వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇందులో మనకు పులుపు ఉప్పు సరిపోయా లేదో చూసుకొని మళ్ళీ కలుపుకోవచ్చండి. ఇప్పుడు నేను మా అబ్బాయి లంచ్ బాక్స్కి పెడుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫాలో అవ్వండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.